అందరికీ నమస్కారం. ఇప్పుడు అంతకుముందు ఇక్కడ చూపించుకొని pregnancy వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు.
నమస్తే, నా పేరు మల్లీశ్వరి. నేను ఇక్కడ చూపించుకోవడానికి వచ్చాను.
పెళ్ళి
పెళ్ళయ్యి 5 సంవత్సరాలు అవుతుంది. 3వ సంవత్సరంలో ఇక్కడికి వచ్చాను మేడం. ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నాను. తీసుకుంటే అది నీటి బుడగలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఉంటే అది ట్రీట్మెంట్ తీసుకోండి, డైట్, ఎక్సర్సైజు, వాకింగ్ అన్నీ చేసుకోండి అని చెప్పారు. చేసుకున్నాము. ఒక సైడ్ తగ్గిపోయింది, ఇంకో సైడ్ ఉంది. ఇంకా నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు, టెన్షన్ పడుతున్నావు అని చెప్పారు. ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అలా ఉన్నా కూడా రాదు, నువ్వు దేనికి భయపడొద్దు అని చెప్పి కృష్ణవేణి మేడం చాలా ధైర్యం చెప్పింది. అలాగే చేసుకున్నాను, మొత్తం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ఆ మంత్లో మా వదిన బాబుకి ఎంట్రుకలు తీసుకోవడానికి తిరుపతికి వెళ్ళాము. తిరుపతికి వెళ్తే అక్కడ అంతా బాగా తిరిగేసి అంతా బాగా బయటికి వెళ్ళండి మేడం చెప్పారు, హ్యాపీగా ఉండండి అని చెప్పి.
హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, అవును,
అదే మంత్లో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పక్క మంత్లోనే కన్సీవ్ అయిపోయింది.
మళ్ళా కన్సీవ్ అయిపోయినా.
అస్సలు నమ్మలేదు, అసలు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, thanks పాప.